Hi friends, అందరు బాగున్నారా ఫ్రెండ్స్? అందరు మంచిగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఎప్పుడు కోరుకుంటా ఫ్రెండ్స్. నేనైతే అందరు ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలి. ఈరోజు అయితే నేను కందనకాయలు చేస్తున్నా ఫ్రెండ్స్. నేనైతే 1 కేజీ కందనకాయలు తీసుకొచ్చా. పిల్లలు అంటే రేపు సండే కదా, ఈరోజు ఏమన్నా వేరేది పెడదాంలే వీడియో అంటే, లేదు కందనకాయలు తీసుకురమ్మా అని అంటే తీసుకొచ్చా 1 కేజీ కందనకాయలు కర్రీ చేస్తున్నా ఫ్రెండ్ నేను ఈరోజు అయితే.
మమ్మీ, నా గుడ్లు ఉడికాయా మమ్మీ?
1 కేజీ తీసుకొచ్చా కందనకాయలు.
గుడ్డు ఉడికిందావా?
ఉడికింది మమ్మీ, గుడ్లు కూడా ఉడకబెట్టా, ఉడుకుతున్నాయి. గుడ్డు ఫ్రై, కందనకాయలు ఫ్రై రెండు చేస్తున్నా ఫ్రెండ్స్ ఈరోజు.
ఇదిగో, ఇది నన్ను చూపి బాబా.
నీకు గుడ్లా మమ్మీ?
అవును.
నీకు గుడ్లు అన్నీ చిన్న చిన్నగా కొట్టించా, ఒక 4-5 మటుకు పెద్దగా ఉంచా. నేను కొట్ట ఆపు మన అనేలోపే పాపం అతను కొట్టేశాడు ముక్కలు. సరే ఫ్రెండ్స్, వండుకుందాం రండి. ఎలా రెడీ చేయాలి
ఉడికినాయి చూడు గుడ్లు.
స్టాండ్ పెట్టు మమ్మీ,
ఉడికినాయి చూడు గుడ్లు.
పెడతా. ఉడికినాయి మమ్మీ గుడ్లు, నీకోసమే కదా. ఇక ఆమెకు గుడ్లు ఒలిసి ఒక 2 గుడ్లు చల్లగా అయితే పెట్టు. గుడ్లు గుడ్లు అంటుంది. ఒక వారం అయింది కదా గుడ్లు తీసుకురాక. ఆమె గుడ్లు గుడ్లు అంటుంది. ఒక వారం అయిందండి గుడ్లు తీసుకురాక. నేను వద్దులేని తీసుకురావట్లేదు. రోజు ఏదో ఒక నీసు ఉంటుంది కదా ఇంట్లోని.
అమ్మ ఏంటో ఇట్లా తిప్పుకుంటా.
ఆయిల్ అయితే కొంచెం తగ్గించాను ఫ్రెండ్స్, మరీ ఎక్కువ అవుతుంది ఆయిల్ అంటున్నారు, అందుకని తగ్గించేసాను.
కావాలి నాకు నీళ్ళు వద్దు కానీ నాకు ఈ నీళ్ళు వద్దు.
ఎల్లిపాయ కారంతో చేస్తున్నా ఫ్రై, చాలా బాగుంటుంది నోటికి మనకు తినటానికి. అల్లం పేస్ట్, సాల్ట్ మళ్ళీ కారంలో వేసుకోవాలి కదా, ఉల్లిపాయ కారం నూరేటప్పుడు మళ్ళీ కారంలో వేసుకోవాలి సాల్ట్, అందుకని కొంచెం వేసా. పసుపు, మమ్మీ భావనా ఒక ఉల్లిగడ్డ ఒక ఎల్లిపాయ వేసి కారం నూరు మమ్మీ. అవునా? ఆ మూడు గుడ్లు కూడా ఒలు అమ్మా. కొత్తిమీర అల్లం పేస్ట్ వేసానండి, ఏం వేయలేదు. ఇంక ఎల్లిపాయ కారం వేసుకోవటం ఏం వేయను, అంతవరకే వేసా.
కొత్తిమీర కాడలు తీసేస్తారండి చాలామంది. నాకు కాడలు అంటే భలే ఇష్టం. కాడలు తప్పకుండా వేస్తాను నేను. మమ్మీ ఎల్లిపాయ కారం నూరాలి, తొందరగా తొందరగా అయిపోతుంది, 10 నిమిషాలు అయిపోద్ది.
ఏం చేయాలి మమ్మీ?
అగో ఎల్లిపాయ గడ్డ ఆడుంది, పెద్దది తీసుకో. రోలు ఇక్కడ ఉంది, పెద్ద గడ్డ తీసుకో. ఇగో రోలు ఇక్కడ ఉంది. కారం వేస్తా, అటు పెట్టుకో ముందుకి. ఓకే, ముందు ఈ నూరు కొద్దు మమ్మీ, పెట్టకు.
కొంచెమే పెట్టింది కదా మమ్మీ.
లేదు లేదు,
సౌండ్ అయిపోయింది. అబ్బా,
ఈ బాండీ అయితే కన్న తల్లి లాంటిదండి. అన్నిటికీ బాండీయే గుర్తొచ్చిద్ది. వంట చేయాలన్న గబక్కన పెద్దగా ఉంది కదా బాండీ, గబక్క మన ఎలకే మళ్ళీ ఆ బాండి మీదకే పోద్ది చెయ్యి. మొన్న బాండీలు తీసుకొచ్చా నేను, కళాయిలు ఒక 4 కళాయిలాగా తీసుకొచ్చా. ఆయన కొత్త కళాయిలైనా వాటి మీద వాటిలో చెయ్యి. వంట అనగలే ఈ బాండి మీదకే పోతుంది చెయ్యి.
సౌండ్ వచ్చిందా?
లే కళ్ళలో అవి పోకూడదు.
సౌండ్
<laughs> ఒక 5 నిమిషాలు అయితే అయిపోద్ది. మనం దంచుకున్నాక ఒకసారి ఇట్లా గట్టిగా కలుపుకుంటే బాగుంటుంది. ఇలా ఒకసారి ఉప్పు చూసుకుందాం. ఉప్పు అయితే చాలా చక్కగా ఉంది. నాకైతే కొంచెం కారం కావాలండి. కొంచెం నాకు మంట తక్కువగా అనిపించింది. ఎల్లిపాయ కారం వేసాక కూడా కొంచెం పొడి కారం వేసా మళ్ళీ. మీకు తెలుసులండి, నాకు కొంచెం కొంచెంగా వేయటం ఇష్టం, ఉప్పు అలవాటు, కొంచెం కొంచెంగా వేస్తా. గుమ్మగుమ్మలాడిపోతుంది వాసన.
ఇప్పుడు వేసుకుంటే నైట్ వేసుకోవచ్చు అనుకుంటే 3 రోజులుగా గుడ్లు వేస్తున్నానండి. కోడిగుడ్డు కందనగాయలు ఫ్రై రెడీ. ఉడకబెట్టి ఇందులో కలుపుకోవటమేనండి, ఏం లేదు ఫ్రైలో.
నీకేం చెప్తున్నా నేను?
దీంట్లో పెట్టాలి.
అయింది చూడండి, బాగా అయింది. కోడిగుడ్డు కందనగాయల కాయ ఫ్రై రెడీ. ఒక నోరు తిరగట్లేదండి. కోడిగుడ్లు కందనగాయల ఫ్రై రెడీ. కోడిగుడ్డు కందనగాయ ఫ్రై. చెప్తున్నా అనుకోబాకండి. సరే ఫ్రెండ్స్, మరి లైక్ చేయండి, షేర్ చేయండి, నాకైతే సపోర్ట్గా నిలబడండి. నాకు లైక్లు చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ నాకైతే ప్లీజ్.
దాచుకుంటా బాగానే.